Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజు అయితే మరొక కొత్త నోటిఫికేషన్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ తిరుపతి నుంచి అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా group A, group B, group సికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే group A, group B, group బికి సంబంధించినటువంటి ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ లేదా డిప్యుటేషన్ ప్రాసెస్ మీద అనేది భర్తీ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క వివరాల్లోకి వెళ్తే, గ్రూప్ ఏకి సంబంధించినటువంటి పోస్ట్ వివరాల్లోకి వెళ్తే, అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఆన్ డిప్యూటేషన్ మీద ఈ యొక్క ప్రక్రియ అనేది కొనసాగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్గా ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లోకి వెళ్తే technical officer and security officer అనేది రెండు ఉద్యోగాలు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ అయితే ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా గ్రూప్ బి పొజిషన్స్లోకి వెళ్తే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అనేది ఈ యొక్క ఉద్యోగాల భర్తీ అనేది జరుగుతుంది. ఇందులో భాగంగా section officer and junior superintendent and junior engineer civil and junior sports officer దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ అయితే జరగనుంది. దీనికి సంబంధించినటువంటి టోటల్ ఉద్యోగాలు అనేవి చూస్తే మీకు మొత్తంగా పది ఉద్యోగాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. గ్రూప్ బిలో భాగంగా పది ఉద్యోగాలు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్గా అయితే ఇవ్వడం జరిగింది. అందులోకి వచ్చేసరికి జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ కూడా ఈ యొక్క గ్రూప్ బికి సంబంధించినదిగానే ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో ఇంకా మనకి ఎన్ని ఉన్నాయంటే సిక్స్ పోస్టర్స్ అనేవి సిక్స్ పోస్టులు అనేవి జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్గా అనేది ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్గా నిర్ణయించడం అయితే జరిగింది. తర్వాత గ్రూప్ సి పొజిషన్స్ చూస్తే మనకు ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ అనేది జరుగుతుందని క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి పోస్టు వివరాల్లోకి వెళ్తే జూనియర్ అసిస్టెంట్, దీనికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ అనేది థర్టీ టూ ఇయర్స్. అదేవిధంగా జూనియర్ టెక్నాలజీ టెక్నిక్స్ జూనియర్ టెక్నీషియన్ అనేది ఉంది. దీనికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ వచ్చేసరికి థర్టీ టూ ఇయర్స్ అనేది క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇందులో జూనియర్ టెక్నీషియన్లో భాగంగా chemical engineering, civil environmental engineering, అదేవిధంగా electrical engineering or physics and central instrument instrumentation facility engineering, అదేవిధంగా centre of excellence and computer centre దీనికి సంబంధించినటువంటి విభాగాల్లో ఇది ఖాళీలు అయితే ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా దీనితో పాటు ఎవరైతే బెంచ్ మార్క్ డిసబిలిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి కొన్ని స్పెషల్గా ఉద్యోగాలు అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి పోస్ట్ వివరాల్లోకి వెళ్తే assistant registrar, technical officer, junior engineer, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్, జూనియర్ టెక్నీషియన్ విభాగాల్లో ఈ యొక్క ఈ యొక్క పర్సన్స్కి అయితే మీకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అప్లయింగ్ స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి పద్నాలుగు July, closing date of applying online వచ్చేసరికి థర్టీన్త్ ఆగస్టుగా అనేది ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా date for calculations of age and experience వచ్చేసరికల్లా థర్టీన్త్ ఆగస్ట్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది దీనికి సంబంధించినటువంటి వెబ్ నోటీస్లో అనేది క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అదేవిధంగా ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching this video. Thank you.